లేదా? బస్ పాస్ పెరిగిందా లేదా? మనం కొనే పెన్ను ధర పెరిగిందా లేదా? నోట్స్ ధర పెరిగిందా లేదా? కటింగ్ ధర పెరిగిందా లేదా? ప్రతిదీ పెరిగింది. కానీ మన స్కాలర్షిప్ పెరిగిందా? పెరిగిందా? మరి పెంచాలా లేదా? పెంచాలి. మన స్కాలర్షిప్లు కూడా 5,000 నుండి 10,000కు పెంచాలని మనం డిమాండ్ చేయాలి. ఆ తర్వాత కళాశాలలో దాదాపు మన కళాశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయంటే 404 ఉన్నాయి. 404. ఈ 404 కళాశాలలకు మధ్యాహ్న భోజనం పెట్టడం ఈజీ అవుతుందా, కష్టమవుతుందా? ఈజీ అవుతుందా, కష్టమవుతుందా? హై స్కూల్ ఎన్ని ఉన్నాయంటే 44,000 హై స్కూల్స్ ఉన్నాయి. 44,000 హై స్కూల్లో పెట్టి 400 కాలేజీలో పెట్టకపోతే బాగుంటుందా? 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 బాగుండదు. కాబట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు నడిపించాలి. అదేవిధంగా గవర్నమెంట్ కళాశాలలో ఉన్న వివిధ వాష్రూమ్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, ఇతరత్ర సమస్యలు పరిష్కరించాలని మనం డిమాండ్ చేయాలి. ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మన ఉద్యమాలు కొనసాగుతామని నేను గుర్తు చేస్తూ, PDSU జిందాబాద్, జిందాబాద్. जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो. అడుగడుగున రక్తమడుగు, అడుగడుగున రక్తమడుగు, అడుగడుగున రక్తమడుగు. PDSU జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి, పెండింగ్ స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఇవ్వాలి, పెండింగ్ స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఇవ్వాలి, స్కాలర్షిప్లు పెంచాలి. 5,000 నుండి 10,000కు పెంచాలి. ఏర్పాటు చేయాలి. కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి.
జిందాబాద్, జిందాబాద్.
విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి, విడుదల చేయాలని గట్టిగా అనండి. విడుదల చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే నడిపించాలి. ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు నడిపించాలి.